Mallavaram Shri Subrahmanyeswara స్వామి క్షేత్రం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం A.K. Mallavaram గ్రామంలో ఉంది. దీనినే Paamula Mallavaram అని కూడా అంటారు. ఈ ఆలయం యొక్క గొప్పతనం అంతా ఇంత కాదు. చరిత్రపరంగా ఎంతో విశిష్టత కలిగిన ఈ ఆలయం చాలా మహిమాన్వితమైనదిగా, అనేక ప్రత్యేకతలను ప్రసిద్ధి చెందినదిగా భక్తులు విశ్వసిస్తారు. సంతానం లేని దంపతులు ఈ ఆలయాన్ని దర్శించి దోష నివారణ పూజలు చేస్తే సంతానం కలుగుతుందని నమ్మకం. అందుకే ఈ ఆలయాన్ని సంతాన ప్రదాతగా భావిస్తారు. ఈ ఆలయాన్ని ప్రత్యక్ష సుబ్రహ్మణ్యేశ్వరుడి నిలయంగా కూడా అభివర్ణిస్తారు. ఈ ఆలయ చరిత్ర పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఒక రైతుకు పొలంలో ఒక గోధుమ రంగు త్రాచుపాము కనిపించడంతో మొదలైంది. ఆ పాము ఎవరికీ హాని చేయకుండా కోనేటిలో స్నానం చేసి ప్రశాంతంగా శివలింగం చుట్టూ తిరుగుతూ ఉండేది. గ్రామస్తులు ఆ పాముకు దైవిక శక్తి ఉందని నమ్మి అదే స్థలంలో ఆలయాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నారు. ఆలయ నిర్మాణం ప్రారంభమైన తర్వాత ఆ పాము కారణాంతరాల చేత శివలింగానికి తల కొట్టుకుని అక్కడే ప్రాణాలను విడిచింది. పండితుల సూచన మేరకు ఆ పామును అక్కడే సమాధి చేసి దానిపై సర్పరూపంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. ఈ ఆలయంలో ఒక నాగపాము నిత్యం శివలింగం వద్దకు వచ్చి ఉంటుందని, భక్తులు పూజలు చేసినా కదలదని చెబుతారు. ప్రతి మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి, షష్ఠి మంగళవారం కలిసిన రోజుల్లో మాస శివరాత్రి రోజున విశేష పూజలు ఈ ఆలయంలో నిర్వహించబడతాయి. Skanda షష్ఠి, ఆడికృతిక, నాగపంచమి, నాగుల చవితి, సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినాలలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. షష్ఠి రోజున భార్యాభర్తలు ఇరువురు ఈ ఆలయానికి వెళ్ళి పూజలు చేయాల్సి ఉంటుంది. ఒకరోజు ముందుగానే ఆలయానికి చేరుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు రాత్రి అక్కడే నిద్ర చేసి ఉదయం పూట కోనేటిలో దంపతులిద్దరూ స్నానం చేశాక ఆలయంలోనే ఆడవారికి నాగుల చీర, మగవారికి కండువాను అందజేస్తారు. దీనిని తప్పకుండా ధరించాలి. అనంతరం ఆడవారికి ఆలయ వెనుక బోర్లా పడుకోమంటారు. వారికి ఒక కునుకు పట్టగానే వారిని నిద్రలేపుతారు. అనంతరం స్వామివారికి పూజ చేయాల్సి ఉంటుంది. ఇలా మూడు సార్లు చేయాల్సి ఉంటుంది. అదృష్టం ఉన్న వారికి ఒక్కసారి వెళ్ళినా సంతానం కలిగిందని ఇక్కడికి వచ్చిన భక్తులు చెబుతున్నారు. డాక్టర్లు సైతం పిల్లలు పుట్టరని నిర్ధారణ అయిన వాళ్లకు కూడా ఈ ఆలయానికి వచ్చి నిద్ర చేసి పూజలు చేసిన వారికి పిల్లలు పుట్టారని ఆలయ పూజారులు, ధర్మకర్తలు చెబుతారు. అంతటి మహిమాన్వితమైన గొప్ప శక్తి కలిగినదిగా చెప్పబడుతున్నది ఈ ఆలయం.